తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారండి? నేనైతే మీ అందరి దయ వల్ల చాలా బాగున్నానండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే మటన్. మటన్ లేద్దే కొట్టించుకోవాలండి. మొదటిదైతే అంతగా ఉడకదు కదా. లేద్ది మటన్ ఒక అర కేజీ, అలాగే ఒక బంగాళదుంప బంగాళదుంప పై చెక్కు తీసి ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. మటనుని బంగాళదుంప కూర ఏంటనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఈ వీడియో చూసే కన్నా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. మటను బంగాళదుంప కర్రీ ఇంకా పేరెట్టడానికి లేదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మరి కూర ఎలా వండాలో చూపిస్తానండి. మరి కాల్సిన ఎందుకండి, వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
మటన్ కర్రీకి రెండు ఉల్లిపాయలు ఇలా సిరుకులు చేసుకునండి, మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలు వేసేసుకోండి. అలాగే పది ఎల్లుల్లి రేకులు, కొద్దిగా అల్లం. అల్లం కొంచెం సరిపడి ఉంటేనే బాగుంటుందండి కూర ఉడుకుతుంది. ఒక అర టీ స్పూన్ గసగసాలు, ఒక అర టీ స్పూను ధనియాలు, పావు టీ స్పూను జీలకర్ర, ఇది జాపత్రి ఒకటి, అనాస పువ్వు ఒకటి, దాల్చిన చెక్క చిన్న ముక్క, నాలుగు యాలకులు, ఒక ఎనిమిది మిరియాలు, పది లవంగాలు, ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ పెట్టేసుకోవాలి. అవన్నీ మిక్సీ గిన్నెలు వేసేసాక కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఒక అరకప్పు వాటర్ వేసుకుని మిక్సీ పెట్టేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం మరుంగా పెట్టుకుంటే మనకు కూర బాగుంటుందండి. ఇలా పెట్టుకోవాలండి మిక్సీ. ఇలా మరీ పేస్టుగా కాకుండా కొంచెం మరీ మరుంగా కాకుండా ఇలా ఈ రకంగా పెట్టుకుంటే మనకి కూర బాగుంటుందండి. ఇప్పుడు కూర అంటూ స్టార్ట్ చేసేద్దామండి. ఒక ఎడల్పాటు పాన్ పెట్టుకునండి. అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆయిల్ పడుతుందండి. మటన్ కూర కదా, కొంచెం ఆయిల్ సరిపడి ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా సాజీర, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయ అండి ఒక పది వెల్లుల్లిపాయలు చెదగొట్టేసుకోవాలి, రెండు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు సిరుగులు చేసేసుకోవాలి. తాలింపు సరుకులు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అంతా మిక్సీ పెట్టుకున్నాం కదా. మిక్సీ పెట్టిన పేస్ట్ అంతా వేసేసాక కాస్త మగ్గనిచ్చి ఒక టీ స్పూను సాల్ట్ అండి, ఒక రెండు టీ స్పూన్లు కారం, చిటికెడు పసుపు.
ఉల్లిపాయ పేస్ట్ అంతా ఈ రకంగా మగ్గాలండి. చూసారా, ఉల్లిపాయ నుంచి ఆయిల్ అంతా ఇడిపోయింది కదా. ఇలా మగ్గిన తర్వాత అప్పుడు మటన్ వేసుకోవాలి. మటన్ అంతా కడిగేసి శుభ్రం చేసి పక్కన పెట్టాం కదా. బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మటన్ బంగాళదుంప మగ్గిందండి. చూసారా, ఇలా పొడిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఎసరు పోసుకున్నామండి. మటన్ బంగాళదుంప ఉడకటానికి మీకు రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుని మూత పెట్టారు. ఒక పది నిమిషాలు కదపకుండా వదిలేస్తే స్టవ్ హైలో పెట్టి కూర ఉడికిపోతుందండి. మటన్ ఆలు కర్రీ ఉడికిపోయిందని చూద్దామండి. ఉడికిపోయిందండి చూడండి. ఇంకా కొంచెం ఎసరు ఉన్నట్టుంది కదా, ఆ ఎసరు కూడా లాగేదాకా ఒక ఇంకా రెండు మూడు నిమిషాలు ఉంచుదామండి. ఉంచితే మీకు నూనె తేరిపోతుంది కూర. ఇంకా అంత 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 గొజ్జు అయితే అవసరం ఉండదు కదా. ఇంకా బాగా ఎగిరిపోతే కూర ఇంకా టేస్ట్ వస్తుంది. ఇంకా రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి వదిలేద్దామండి స్టవ్ సిమ్లో పెట్టి. మటన్ ఆలు కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఈ రకంగా ఉడికితే బాగుంటుంది. చల్లారేటప్పటికి కాస్త దగ్గర పడుతుందండి, అంత అలా ఉండదు, దగ్గర పడిపోతుంది. పైన కాస్త కొత్తిమీర వేసుకుందామండి. అన్నం తినేటప్పుడు నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? మటను లేకపోతే ఆలు వేసి వండుకుంటే అండి చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Please subscribe, share and like. Thank you.